రాగి ముద్ద ఎట్లా చేసినా చూడుండ్రి. ఇట్లా అంటే ఇట్లా ఊగాలంతే. ఎంత బాగుంది. ఇట్లా స్మూత్గా ఇట్లా ఈ రకంగా చేసుకొని మనము చేపల పులుసే కానీ, నాటుకోడి పులుసే కానీ, పచ్చి పులుసే కానీ, మనకు ఆ రోజులలో ఫుడ్ లెక్క ఇది. ఇట్లా ఇట్లా అప్పటోళ్ళు ఇట్లా తిందురు, ఇట్లా గట్టిగా ఉందురు. ఏంటంటే ఇట్లా ఈ రకంగా నేనైతే నిన్నైతే చేపల పులుసు చేసిన, ఈ రోజైతే నా ఇది రాగి ముద్ద చేసిన. ఇక టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఇట్లా నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోయినట్టు ఒక అమృతం లాగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇంకా నేనేం చెప్పలేను. ఇట్లా కలుపుకొని ఇట్లా చెప్తే తక్కువ. మీకు పెడుతున్నా ఫస్ట్. మంచిగా తినాలి కమ్మ. ఏంటంటే షుగర్ ఉన్నోళ్ళు రైస్ తినద్దు అంటారు కదా మీరు. ఏంటంటే నేను రైస్ తోటి ఉడక చేసిన మనల్లా అని ఇట్లా ఉడక మంచిగా ఉంటుంది, ఇట్లా బాగుంటుంది. ఇట్లనే మన రైస్ వేయకుండా చేసుకొని ఇట్లా మంచిగా కొద్దిగా ఏంటంటే నెయ్యి కొంచెం అప్లై చేసుకొని ఇట్లా కట్టేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఇక టేస్ట్ అయితే.
Super.
Super. Like, comment, subscribe. ఏంటంటే నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి నేను ఎట్లా చేసిన రాగి ముద్ద బోన్కు మంచిగా కాల్షియం అయితే మనకు బొక్కల కాల్షియం అన్నది తక్కువ ఉన్న వాళ్ళు రోజుకొక ముద్ద తినుండ్రి, మెడిసిన్ వాడకుండా అయినా. మెడిసిన్ కంటే సూపర్ ఇది. ఇట్లా చేసుకొని ఇట్లా కమ్మతనంలా ఇక మనము ఒకసారి చేసుకున్నట్టే మళ్ళీ వదలము, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటాం, అంత బాగుంటుంది. ఇక నేను ఏం చెప్పలేను. నేను పిల్లలకు గుడక పెట్టుర్రి, పిల్లలకు ఆరోగ్యానికి మంచిది.
సూపర్.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపేది, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే, లేకుంటే వదిలేయండి. లైక్ ఇవ్వండి, సరేనా?